హరే కృష్ణ. హాయ్ అండి, welcome back to Padma channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. ఈరోజు మన వీడియోలో చిక్కుడుగా కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి మీ సపోర్ట్ను మాకు అందించండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా. ముందుగా చిక్కుడుకాయలను చిన్న చిన్నగా తుంచుకోవాలండి. ఈ చిక్కుడుకాయలో చాలా ప్రోటీన్స్, విటమిన్స్ ఉన్నాయండి. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు ఇలాంటి పీచు పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలండి. ఇప్పుడు కర్రీకి కావాల్సిన పొడి ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని పప్పులు, కొబ్బరి, పసుపు, కారం, ఉప్పు, ధనియా పౌడర్, వెల్లుల్లి రెబ్బలు, అల్లం, కొత్తిమీర అన్నీ కలిపి ఇలా మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు ఉంటాయి కదండి, అవన్నీ వేసి, కరివేపాకు వేసి, కట్ చేసిన ఆనియన్ వేసి బాగా వేగాక మనం తుంచుకున్న చిక్కుడుకాయలను వేసి, మనం మిక్సీ చేసుకున్న ఈ పౌడర్ని అంతా వేసి బాగా కలిపి ఒక 2 నిమిషాలు అలా మగ్గించాలండి. 2 మినిట్స్ మగ్గించుకున్నాక మీ కర్రీని బట్టి, అంటే కర్రీ కాస్త తక్కువైతే ఒక చిన్న గ్లాస్ అంతా వాటర్ సరిపోతాయండి. మీరు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ వేసుకొని బాగా కలిపి కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. గుండె వ్యాధులు ఉన్నవారు చిక్కుడుకాయ తీసుకోవడం చాలా మంచిదండి. అంతేకాక చిక్కుడుకాయలు తీసుకోవడం వల్ల తల్లికి పాలు బాగా పెరిగేలా చేస్తాయండి. ఆయుర్వేద శాస్త్రంలో చిక్కుడు చలవనిచ్చే బలకర ఔషధంగా చెప్పబడిందండి. 3 విజిల్స్ వచ్చాక చూసారా, మనకు కావాల్సిన చిక్కుడుకాయ కర్రీ చక్కగా రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చపాతీ సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీ సపోర్ట్ను మాకు అందించండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా. నేనైతే ఇక్కడ ముందుగా గోధుమలను మరపట్టించి తీసుకున్నానండి పిండిని. కుదిరితే మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ముందుగా గోధుమ పిండిని జల్లించుకొని ఉప్పు వేసుకొని అందులోనే కాస్త నూనె వేసి ఇలా బాగా నూనె అంతా పిండికి పట్టేలా ముందుగా బాగా కలుపుకోవాలండి. పిండిలో నూనె బాగా కలిసిపోవాలండి, అప్పుడైతే పిండి సాఫ్ట్గా వస్తుంది మనకు చపాతీ. పిండిని మనం కలుపుకునేటప్పుడు కొద్దిగా లేట్ అయినా పర్లేదు, నూనె అంతా ఇలా పిండికి బాగా పట్టేలా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. పిండిని అంతా ఇలా కలుపుకున్నాక నీళ్లు మాత్రం వేడి చేసి వేసుకోవాలండి. వేడి నీళ్ళు వేసి కలుపుకుంటే బాగుంటుంది మనకి. పిండిని మరీ గట్టిగా కాకుండా కాస్త లూజ్గా, అంటే మనకు చేతికి పిండి అంటుకునేలా తడుపుకోవాలండి. అప్పుడైతే మనకు చపాతీ చాలా సాఫ్ట్గా వస్తుంది. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా మనము పిండిని టచ్ చేస్తే అలా ఉండాలండి, మన చేతికి అంటుకోవాలి. ఇలా కలుపుకొని ఒకసారి ట్రై చేయండి. ఇలా కలుపుకున్నాక కొద్దిసేపు ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి. 10-15 నిమిషాల తర్వాత మనము చపాతీని ప్రిపేర్ చేసుకునేటప్పుడు కాస్త లూజ్గా తడుపుకున్నాం కదండి పిండిని, మన చేతికి పొడి పిండిని తీసుకొని ఇలా చపాతీ చేసుకోవాలి. కాస్త రౌండ్గా చేసుకున్న తర్వాత నూనెతో ఇలా అప్లై చేసుకొని తర్వాత మడత పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు ఆయిల్ అప్లై చేసి మళ్ళీ మడత పెట్టి చివర్లు అంచులన్నీ గట్టిగా ఒత్తేసుకోవాలండి. చూసారా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఆ చివర ఈ చివర్లు గట్టిగా మనం ఒత్తేసుకోవాలి. కజ్జికాయలు చేసుకునేటప్పుడు ఒత్తుకుంటాం చూడండి, అలా ఒత్తేసుకోవాలండి. ఆ తర్వాత నార్మల్గా మనం చపాతీలాగా తిక్కేసుకోవాలి. చూసారా, ఇలా చేసుకోవడం వల్ల మనకు చపాతీలు ఎంత బాగా పొంగుతున్నాయో, చాలా మెత్తగా కూడా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చూసారా, లోపల పొరలు పొరలుగా ఎంత బాగా వచ్చిందో చపాతీ. మీకు కూడా నచ్చుతుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి.
ఇప్పుడు బెండకాయ ఫ్రై ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా ప్యాన్లో బెండకాయలను వేయించుకోవాలి. కాస్త ఆయిల్ వేసి వేయించుకోండి. ఇందులోకి పొడి ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్లో కొబ్బరి, వెల్లుల్లి, ధనియాలు, కాస్త అల్లం, కొత్తిమీర, పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసి మిక్సీ చేసుకోవాలండి. ఇలా మిక్సీ చేసుకున్న పొడిని బెండకాయలో వేసి కలుపుకోవాలి. నేను ఇక్కడ బెండకాయలను నార్మల్గా వేయించుకున్నాను. మీరు ఇంకా క్రిస్పీగా కావాలంటే కూడా వేయించుకోవచ్చు. ఇలా వేసి బాగా కలిపాక ఒక 2 మినిట్స్ పచ్చికారం వాసన పోయే వరకు మగ్గించుకోవాలండి. అంతేనండి, మనకు కావాల్సిన బెండకాయ ఫ్రై చక్కగా రెడీ అయిపోయింది. చపాతీలోకి సూపర్ టేస్టీగా ఉంటుందండి. Thanks for watching. Please like, share, subscribe my channel.